తెలంగాణకు రెయిన్ అలర్ట్. ఈ జిల్లాల్లో వర్షాలు హెచ్చరికలు జారీ. గత రాత్రి హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో వర్షం కురిసింది. వనస్థలిపురం, ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్, హయత్ నగర్, హస్తినాపురం, బిఎన్ రెడ్డి, నాగోల్, చైతన్యపురి, కొత్తపేట తదితర ప్రాంతాల్లో వానలు కురిశాయి. భారీ వర్షాలతో పాటు పిడుగులు పడే అవకాశం ఉన్నందున తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు కోరుతున్నారు. అత్యవసరం అయితేనే ప్రయాణాలు పెట్టుకోవాలని, లేదంటే మానుకోవాలని, సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని సూచించారు. ఏదైనా అత్యవసర పరిస్థితి తలెత్తితే స్థానిక అధికారులను సంప్రదించాలన్నారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో నైరుతి రుతుపవనాలు ఈసారి ముందుగానే ప్రవేశించాయి. సాధారణంగా జూన్ ఏడు నాటికి రాష్ట్రంలోకి ప్రవేశించే రుతుపవనాలు ఈసారి మే ఇరవై ఏడున అడుగుపెట్టడం రైతుల్లో ఆనందం నింపింది. దీనితో ఖరీఫ్ సీజన్కు అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుందని, సాగు పనులు ప్రారంభించుకోవచ్చని రైతులు ఆశిస్తున్నారు. వాతావరణ శాఖ నివేదికల ప్రకారం నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతూ తెలంగాణలోని పలు ప్రాంతాలను ఇప్పటికే తాకాయి. దీని ప్రభావంతో రాష్ట్రంలో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. రానున్న మూడు రోజుల పాటు జూన్ ఏడు వరకు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. రానున్న మూడు రోజుల పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయని, దీని ప్రభావంతో జూన్ ఏడు వరకు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని అధికారులు తెలిపారు. నేటి నుంచి మూడు రోజుల పాటు రాష్ట్రంలో పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడతాయని, ఈ నేపథ్యంలో కొన్ని జిల్లాలకు అధికారులు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ముఖ్యంగా కరీంనగర్, పెద్దపల్లి, సంగారెడ్డి, వరంగల్, సిద్దిపేట, వికారాబాద్, మెదక్, కామారెడ్డి, భూమా భూపాలపల్లి జిల్లాల్లో వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. పిడుగుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతే తప్ప బయటకు వెళ్లవద్దని అధికారులు సూచించారు. హైదరాబాద్ నగరంలో కొన్ని ప్రాంతాల్లో నేడు, రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షం పడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు అంచనా వేశారు. ఉరుముల మెరుపులతో పాటు ఈదురుగాలులతో కూడిన వర్షాలు ఎక్కువగా కురవచ్చని అధికారులు అంచనా వేశారు. ఉపరితల గాలులు పశ్చిమ నైరుతి దిశలో గంటకు ఆరు నుంచి పది కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని పేర్కొన్నారు.